సార్.
రమేష్ గారు ఛాంబర్లో కూర్చోబెడతారా? ఎస్పీ గారు ఛాంబర్లో కూర్చోబెడతారా?
Okay, thank you ma'am. రమ్మని చెప్పండి. ఇన్స్పెక్టర్ గారు బాగా చేశారు, very good. Good job Malleshwar. Thank you Lakshmana.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. నిన్న మన C C S police three town police station inspector గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఒక మంచి గుడ్ వర్క్ చేసి ఈ బా బారిష్ మనీ అని చెప్పి ఈ దొంగ నోట్లుని చలామణికి తీసుకొచ్చి ఆ దొంగ నోట్లు ఇస్తాము, పది లక్షలు దొంగ నోట్లు ఇస్తే మీకు ఎక్కువ మనీ, ఇంకా ఎక్కువ ఒక నలభై లక్షలు నలభై లక్షల దాకా ఎక్కువ ఇంకా అధిక డబ్బు మీకు ఇస్తామని ఒక ఆశ పెట్టి ప్రజల్ని మోసం చేసే ఒక ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఒక ఇద్దరు వ్యక్తుల్ని, మెయిన్ సూత్రధారులు, ముఖ్యంగా పాలు పంచుకున్న వాళ్ళ ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు. అతన్ని కూడా త్వరలోనే పట్టుకొని ఇంకా ఈ దొంగ నోట్లు ఇవన్నీ ఎక్కడ ముద్రిస్తున్నారు, ఈ ఐడియాలు వీళ్ళకి ఎలా వస్తున్నాయి అనేది కూడా త్వరలో ఛేదించడం జరుగుతుంది. ఈ నలభై నాలుగు లక్షలు కల్లా బండిల్స్ చూడొచ్చు. వీళ్ళు ఎలా చేస్తున్నారంటే ఈ కిడ్ మన్ కొంచెం నోట్స్ని యాజ్ రియలిస్టిక్ యాజ్ పాసిబుల్ తయారు చేసి ఈ నోట్లని మీకు ఒకసారి చూపించి ఈ నోట్లని మాకు ఉపయోగం లేదు, మేము ఉపయోగం చేసుకోలేము, లేకపోతే ఫలానా ఇంకొక కారణం చెప్పేసి ఈ పది లక్షలు మీరు తీసుకోండి, నలభై నాలుగు లక్షలు యాభై లక్షలు మీరు తీసుకోండి, మాకు ఒక మూడు లక్షలు ఇస్తే చాలు, ఈ డబ్బు మాకు ఉపయోగపడదు మీకైతే ఉపయోగపడ పడవచ్చు అని రకరకాల కారణాలు చెప్తారనమాట. ఈ ప్రజలు ఆ మాయ మాటలకి నమ్మేసి ఈ ఓకే ఉచితంగా డబ్బు వస్తుంది. అది ఐదర్ ఇప్పుడు మనం చూస్తే సైబర్ క్రైమ్ చూసినా ఏది చూసినా అన్నిట్లో ఇదే ఇదే కనపడుతుంది, ఆశ. మీకు చాలామందికి టీవీలో యాడ్స్ కూడా చెప్తుంటారు, అది గుర్తుపెట్టుకోవాలి. డబ్బులు ఎక్కడా ఊరికనే రావు. ఎవరైనా మీకు డబ్బులు ఊరికే ఇస్తున్నారంటే ఖచ్చితంగా అనుమానం చేయండి. ఇది రకరకాల ఆశ ద్వారా కావచ్చు, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ద్వారా కావచ్చు, ఏదైనా డబ్బు ఊరికే వస్తుందంటే ఆశపడి ఉన్న డబ్బు కూడా పోగొట్టుకుంటున్నారు. ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా మిమ్మల్ని ఏదైనా మోసం చేస్తున్నారంటే మోసపోకుండా ఉండడం కూడా ఒకటే మీ బాధ్యత కాదు. ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా మోసం చేస్తున్నారంటే ఇమీడియట్లీ పోలీసుల దృష్టికి తీసుకురావడము, ఈ మన కంట్రోల్ రూమ్కి చెప్పడము కూడా మీ బాధ్యత. ఈ కేసులో కూడా వాళ్ళు వెంబటే పోలీసులకి సంప్రదించడం బట్టి అట్లీస్ట్ వాళ్ళ మూడు లక్షల అమౌంట్ కూడా రికవర్ చేయడం జరి చేయడం జరిగింది. ఇట్లాంటి మోసాల బారిన పడొద్దు. ఇది ఒకటే కాదు, రకరకాల మోసాలు చేస్తారు. ఈ మనం చూసుంటాము ఈ రైస్ పుల్లింగ్ గ్యాంగ్స్ అని, ఈ మధ్య కొన్ని వీడియోలు కూడా వస్తున్నాయి. ఎక్కడో వేరే వేరే ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతున్నాయి అని చెప్పి ఈ రకరకాల మోసాలు జరుగుతూ ఉంటాయి. అవి యూట్యూబ్లో కూడా మీరు వీడియోస్లో చూడొచ్చు. కాబట్టి ప్రజలకు ఒకటే విజ్ఞప్తి మన పోలీసుల దగ్గర నుంచి, డబ్బుకు ఆశపడద్దు, ఏది ఊరికే రాదు. ఏదైనా ఫ్రీగా ఇస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ గురించి పోలీసులకి కంప్లైంట్ చేయండి. ఈ ట్రేడింగ్ స్కామ్స్ అని, మీరు షేర్ మార్కెట్లో పెడితే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయని, బిట్ కాయిన్లో పెడితే డబ్బులు వస్తాయని చెప్పి, ఇది ఒకటి. ఇంకొకటి భయం, మీకు ఒక వీడియో కాల్ చేసి, లేకపోతే మీ ఫోటోను ఒకటి మార్ఫింగ్ చేసి, లేకపోతే మీకు ఫలానా ఇబ్బంది పెడతామని చెప్పి భయం ద్వారా భయంని కూడా క్యాష్ చేసుకొని ఇట్లాంటి మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటివి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు భయపడి దాచిపెట్టుకోవద్దు. మీ పోలీసులకి సమాచారం ఇవ్వండి. మనకు ఒక కంట్రోల్ రూమ్ స్పెషల్గా ఒక వాట్సాప్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. మీ వివరాలు కూడా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. ఖచ్చితంగా మీ పోగొట్టుకున్న మనీ కానీ ఎవడైతే అలాంటి పర్పెట్రేటర్ ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకోవడం కానీ జరుగుతుంది. ఇంత మంచి వర్క్ చేసినందుకు నేను సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారికి, తర్వాత మన త్రీ టౌన్ ఇన్స్పెక్టర్కి, తర్వాత వాళ్ళకి సహకరించిన పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. Thank you.